కోల్పోయి తెలివిని కోల్పోయి కడు తెంపరినై కడు వెర్రి చెంది వారలదుల మాయలందగిలి విత్తము వారి పరంబు చేసి లోకులకు గులాములై పూలు దాల్చిన చోటనే కట్టెలు మోసినట్లుగా నీలో నీలో.
వేడి వేడి ఉల్లిపాయ పెసరే పావలాకు నాలుగు రూపాయకి రెండు.
దారా లక్ష్మి గారు మా బావగారు.
దారా లక్ష్మయ్య గారు మన దాసు గారి బావగారు కళాహృదయంతో నన్ను ఆశీర్వదించి ఒక ఐదు వందల రూపాయలు బహుకరించారు. వారిని సర్వేశ్వరుడు ఆ శ్రీరామచంద్రుడు ఎల్లవేళ కాచి కాపాడని ప్రార్థిస్తున్నాను. వేడి వేడి పావలాకు నాలుగు రూపాయకి రెండు, కమ్మరేట్లు కారం వేసి కాల్చినట్లు. ఒకప్పుడు కోటు సూటు వేసుకుని నీటిగా తిరిగిన నాకెట్టి పరిస్థితి ఏర్పడినది. అహో అట్ల పడలేమా, నీవు కడుపూజురాలవు కావుననే దేవదాస్యకు శ్రీహరి సహాయ సంపత్తి చేయమదీయ హస్తపీఠిపై ఇట్లా అధిష్ఠించినావు. కలవారి ఇండ్లలో పుట్టి కలవారి ఇండ్లలో పుట్టి కడకు అట్ల పళ్ళెంబు చేతబట్టి ముష్టివాని వలె కాళ్లకు కట్లు కట్టి కోట్లకు పడగలెత్తిన పెద సుబ్బారావు కడుపున పుట్టి వేష వ్యసనంబునకులోనైనట్టి నేను కులము చేవెది వేయంబడి సిగ్గు విడచి ఈ రీతిగా అట్లమ్ముచుంటి. ఆ అట్లు అట్లు ఇక త్వరపడి చిలకలూరుపేట బస్ స్టాండ్ వైపునికే వెళ్ళవలేను. లేకున్న అట్లన్నీ ఎండిపోయి రొట్టెలుగా మారును. ఆ మారిననేమి, నా జీవితమే ఈ విధముగా మారినప్పుడు నా సంగతి అటుంచి పాపము నా సహోదరుడు ఆ భవానీ బిల్వమంగళ పరిస్థితి ఏ విధముగా ఉన్నదో వారు ఏ అవతారం ఎత్తిలో ఊహించి చూచిదా. ఆ ఎవరి గతీనును ఎట్లుండును? ఆంధ్ర రాష్ట్రానికి అవతార పురుషుడైన పెద సుబ్బారావు కడుపున పుట్టి వేశ్య వ్యసనమునకు లోనై చివరకు అట్లమ్ముకునే పరిస్థితికి వచ్చింది. ఆ ఇక వగచిని ఏమి ప్రయోజనము? లైట్లు ఫెయిల్ అయ్యే, సామాన్లు దెబ్బతినిపోయే, టైర్లు రీబడినకొచ్చే, ఈ వగచిన వచ్చు లాభమేమున్నది? ఉత్త శోష తప్ప. అటు వెళ్ళి మా బంగారు బాబాయ్ దగ్గర ఫిఫ్టీ రూపీస్ అప్పు తీసుకొని అట్లకు పిండి పోసుకునేదా. ఏమి ఈ విధి? పెద్దల మాటల వెనకపోయితిమి. మా తండ్రి పెద్ద సుబ్బారావు మాట పెడచెవిన పెట్టితిని. నా ఇంటి వారికి విధముగా జరిగి తీరవలసినదే. అయినను హృదయమున హృదయమున దుఃఖమించే పదిల పడదు. మరతునన్నను మరతునన్నను ఆ వేశ్యముండలు మరపురారు. కంటి కది ఏమో పలుమారుగాను పిలుచు ఎక్కడో ఉన్నా ఎక్కడో ఉన్నా నాదు బ్రదర్సు. ఆ భవానీ బిల్వమంగళుడు కంటి గదియేమో కంటి గదియేమో పలుమారు కాను పించు. చీచే కఠినాత్మాని ఇంకను బుద్ధి రాదాయే. ఎంతో ప్రేమతో చూచు భార్యను కన్ను మిన్ను గానక చిన్న చూపు చూచిన నా ఎట్టి వారికి విధముగా జరిగి తీరవలసినదే. ఏది ఏమైనను నేనెంతో అదృష్టవంతుడును. ఇప్పటి వరకు మా తండ్రి సంపాదించిన ఆస్తులను మాత్రమే పోగొట్టుకున్నాను. ఇంకా ఆ వేశ్యముండల వెయిటింగ్ లిస్టులో ఉన్నచో మందులు లేని మహమ్మారి ఆ ఎయిడ్స్ బారిన పడవలసి వచ్చినది. ఇక ఈ నిర్భాగ్యం సుబ్బారావుకి శాంతి ఎప్పటికి లభించును? ఆ శాంతి కాకేమున్నదిలే. ఏనాడు ఆ శ్రీహరి ముండ కొంపలో కాలు పెట్టితిమో నాటి నుండి నేటి వరకు గతము తలంచుకొని వగచుచూ ఇట్లు నాగళ్ళలో అట్లమ్ముకొనుట. నానా పరిపాటి నామాటను పరిపాటి. వేడి వేడి ఉల్లిపాయ పెసరే పావులాకు నాలుగు రూపాయికి రెండు, టేస్ట్గా ఉంటే స్టాకు పెట్టాము.
చల్లని సాగర నీళ్లు బొంగ రూపాయి గ్లాసు పావలా. ఎవరబ్బా ఈ శాస్తి?
ఏమనుకో బాకు, పొద్దుగూకులు పొయ్యిసేగ నుండి లైట్లు దెబ్బతిని, తిరిగి తిరిగి టైర్లు కూడా దెబ్బతిన్నాయి.
ఆహా,
అసలు మనుషులు గుర్తుపట్టే పరిస్థితి లేకుండా మీరు. కానీ ఏ ఊరు మంది?
మంది ఈ ఊరే?
ఏది నాదెళ్ళ?
అవును.
నాదెళ్ళ మన తెలియకుండా విశాల చేయడు దెబ్బ.
మీదే ఊరు?
మీది పంగనామాల వారి సందు కాదు.
ఒరి ఒరి ఒరి, మీరు పచ్చి పులుసు వారు.
ఒరే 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 పంతులు గారు
సుబ్బారావు గారా?
అయిపోయింది. పంతులు గారి పని పూర్తిగా అయిపోయింది.
ఏమైపోయింది అప్పుడు? నీదేదో ఉన్నట్టు.
అది అది కాదులే, నీకు ఆస్తులు పోయినా ఆహారం అన్న మిగిలింది. మనకు ఆస్తులతో పాటు ఆహారం కూడా పోయింది. ఇంటికి వెళ్తే పక్కింటికి వెళ్ళు అంటున్నారు. చేసుకున్న పెళ్ళాం కూడా గుర్తుపట్టే పరిస్థితులు లేకుండా అయిపోయినాయి పంతులు గారు. సరే కానీ ఏ ఇప్పుడు దాకా నీళ్ళు నీళ్ళు నడుస్తుంది, దాకా ప్రతిష్ట కాడ నుంచి నువ్వేనా?
అవును, నేను నేను
దేవాలయం దగ్గర తిరుగుతు నువ్వా?
అవును
ఎంత దిగజారింది పంతులు గారు నీ వ్యవహారం. సరే కానీ వాటర్ బిజినెస్ ఏమాత్రం అమ్ముతున్నా?
అవును. రోజుకు ఐదారు వేలు అమ్ముతా,
ఐదారు వేలు అమ్మకం. లాభం ఎంత ఉంటుంది?
లాభం పదివేలు ఉంటుంది.
ఐదారు వేలు అమ్మకం, పదివేలు లాభం. నువ్వు ఎట్లా ఎక్కలేసుకుని కదా అక్కడ దెబ్బతింది. అది కాదు పంతులు గారు, నువ్వు ఎట్లా ఎక్కలేసుకుని కదా అక్కడ దెబ్బతింది. సరే,
సుబ్బారావు గారు ఐదు ఆరు ఎంత?
పదకొండు
వెయ్యి రూపాయలు గుమస్తాలకి ఇస్తా, మరి పదివేలు మిగిలినట్టే కదా.
అంటే ఇప్పుడు నువ్వేమేది వాటర్ ఫిల్టర్ వాటర్ కదా?
ఫిల్టర్ వాటర్ కాలంలో తీసుకురావడం, ఇక్కడ పోయటం అంటే మన కాడ
అంటే కాలువలో నీళ్లు ముంచుకురావడం, కరెక్ట్ చేసుకోవడం. ఏ తెలివితేటల పంతులు గారు.
మరి అంతే కదా.
ఎక్కడిది దీనారావము? వేడి వేడి ఉల్లిపాయ పెసరే పావులాకు నాలుగు రూపాయలు.
దండాలండి బావగారు, దండాలు.
ఏ ఏ ఊరమ్మ మంది?
నన్ను గుర్తుపట్టలేదు బావగారు.
అసలు ఆ ముండలు మమ్మల్ని మనుషులు గుర్తుపట్టేడు చేశారా? ఎవరమ్మా ఇది?
నేను బావా శ్రీహరి కూతుర్ని చిత్రని.
ఓరే ఒరే ఒరే పంతులు గారు ఎవరు అనుకున్న మన చిత్ర దండాలండి బాబు గారు దండాలంటే ఓరే యథాలారా మీరు ఇంకా బతికుండారని అర్థం. అయినా ఇల్లు ఒళ్ళు గొల్లు మేమేడవాలి కానీ నువ్వేడుస్తున్నావు ఎందుకే?
మా సొమ్మంతా పోయిందని, మా సొమ్మంతా పోయిందని
ఏం పోయిందని? అదిలే మీరు చెమట భూమి మీద సంపాదించిన సొమ్ము ఆ పోయిందని
మా ఇంటి మొత్తానికి
కలరా వచ్చిందా?
ఎయిడ్స్ వచ్చి ఉంటుంది.
చీ మాకెందుకు సార్ జబ్బులు?
ఇంతకంటే తక్కువ డబ్బులు ఆడడానికి వీలేదే.
మా ఇంటి మొత్తానికి మతిపోయింది.
సిమిద్రమారమణ పోయిందో పంతులు గారు ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని మండలాలు బాగుపడ్డట్టే.
అంతే.
వీళ్ళకి మంచి బాగుపడడం అంటే మామూలు వ్యవహారమా? నన్ను పట్టుకొని నాదిల్ల సెంటర్లో పట్టుకొని రా అంటదా.
నన్ను పట్టుకొని చెప్పుతో కొడతా ముండా.
ఇప్పుడు చెప్పే పంతులు గారు అసలు నిజం ఇప్పుడు చెప్పావు. పంతులు గారు పట్టుకొని చెప్పుతో కూడా నన్ను ముండకు పిచ్చి పట్టుకుంటే ఎట్టుంటది? నన్ను నన్ను పట్టుకొని రానది. బెమ్మ గారి శాపం ఏంటంటే ముండలారా మంతా పెట్టుకోబాకండి ఎవరు. అమ్మ పిచ్చి పట్టింది. మరి అక్క పరిస్థితి ఎట్టుంది?
అక్కకి కలలోనే
నేను కనపడ్డానా?
నువ్వు ఎట్ట కనపడతావు ఇంతలో మనిషి నేనుంటే?
మీ ఇద్దరు కాదు, గోపాలకృష్ణుడు కనిపించాడు.
ఏ ఏ పాలకృష్ణుడు?
గోపాలకృష్ణుడు
ఏ ఏ ఏ ఊరమ్మాయిందే? తిమ్మాపురమా?
ద్వారకా నగరం.
ద్వారకా నగరమా? అంటే భగవంతుడు.